అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా ఇట్లా సరిపోతలేదు సరిపోతలేదు నాకు ఇది.
మళ్ళీ అట్లా
కానీ కానీ లేట్ అయింది లేట్ అయింది. ఎట్లా వీళ్ళ అమ్మాయి అయితే ఒకటే ఫోన్లు కొడుతుంది లేట్ అయిందని. బయలుదేరిపోయిన ఆల్రెడీ సౌండ్ ఫుల్ వస్తుంది బండిది, ఘోరమైన సౌండ్ వస్తుంది బండికి. ఇక మా వాళ్ళు అయితే అక్కడ మా ఏరియాలో అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారంట, మా వాళ్ళని ఎక్కించుకోవాలా. చాలా మంది ఉన్నారు ఇప్పుడు, అలా ఎక్కించుకొని దింపే వరకు చాలా లేట్ అయిపోతుంది. అంతవరకు సామాన్లు అయితే దింపేస్తాడు. నేనైతే మొత్తానికి ఇలా మీరైతే సామాన్ దింపుర్రా నాయనా అని చెప్పేసి నేనైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయినా. ఎందుకంటే చర్చికి లేట్ అయిపోతుంది ఆల్రెడీ. అట్లా అని చెప్పి మా వాళ్ళందరూ పిల్లల్ని వేసుకుని రోడ్ల మీద నిలబడి రోడ్డు మీద నిలబడి ఉన్నారు. వాళ్ళ దగ్గరికి అయితే పోవాలా. ఈ నుంచి అపార్ట్మెంట్లు దాటేస్తే అయిపోతుంది. అపార్ట్మెంట్లు దాటి కొంచెం ముందుకు పోతే వాళ్ళు లెఫ్ట్ సైడ్లో బేకరీ దగ్గర ఆగినా అని చెప్పారు. సరే అని అయితే చెప్పిన. మెల్లగా అయితే వెళ్ళిపోతున్నా. ఒక ఐదు నిమిషాలు అని చెప్పిన వాళ్ళకు. ఎందుకంటే అంతమందిని మళ్ళీ ప్యాసింజర్ ఆటోలు ఒకటి రెండు ప్యాసింజర్ ఆటోలు అయితే కావాలి. ప్యాసింజర్ ఆటోల కంటే కనీసం మూడు వందల రూపాయలు పోతాయి పోవడానికి. ఇంకా ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగితే నేనే దింపేస్తాను అయితే చెప్పేసిన. ఇక నా గురించి అయితే వాళ్ళు ఎదురు చూస్తారు, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు వాళ్ళు. ఎప్పుడు వస్తానా ఎప్పుడు వస్తానా టైం పడతా అంటే వెళ్ళిపోతా అంటారు వాళ్ళు. మా వాళ్ళు అయితే మొత్తానికి నిలబడి వీడికి వచ్చే వరకు రెండు ఫోన్లు కొట్టారు, ఇంకో వస్తున్నావా టైం పడుతుందా అనేసి. పోయేసరికి వాడు అందరు ఇక్కడ మంద మంద మా మందంతా నిలబడింది.
లేదు, లెన్స్ వేయించుకున్నాను, లెన్స్ వేయించుకున్నాను.
కానీ కానీ లేట్ అయింది లేట్ అయింది. ఎట్లా వీళ్ళ అమ్మాయి అయితే ఒకటే ఫోన్లు కొడుతుంది లేట్ అయిందని.
కాదు, మళ్ళీ పోవాలా రాజు?
మా మళ్ళీ పోవాలి ఇప్పుడు.
ఆడనే ఉంటారు మళ్ళీ కలవడందా?
అదే లడ్డు ఇంకొక ట్రిప్ అవుతుంది, ఆ ట్రిప్ కొట్టుకొని రావాలా. గమ్మత్ కనబడుతున్నాను నాకు. లేట్ అయిపోయింది ఇప్పటికే. ఇక మా వాళ్ళందరూ ఎక్కగా నేను కూడా బయలుదేరిపోయినా. ఎందుకంటే సీతాఫలం మండి పది పది పదిహేను నిమిషాలు అయితే వెళ్ళిపోతుంది సీతాఫలం మండికి. మళ్ళీ టైం ఎందుకు వేస్ట్ అనేసి అందుకోసం అయితే ఇక మొత్తం ధనదాన్ని అయితే వెళ్ళిపోతాను. ఎందుకంటే లేట్ అయిపోతుంది తెచ్చుకోవాలి, అందరూ వచ్చేసి ఉంటారు ఆల్రెడీ. మా వల్ల లేట్ అయిపోతుంది.
రాజు గారికి
మామూలుగా ఈ టైం వరకు వెళ్ళిపోతారు. కాకపోతే మా సామాన్ మోస్తున్నామని చెప్పేసి ఇప్పుడు వేరే బండి ఉంటే ఆ బండిలో వెళ్ళిపోతున్నా.
రారా
అన్ని బండ్లు లోడింగ్కి వెళ్ళిపోయినాయి కదా, ఇక అట్లా అనేసి.
రాజు గారికి
ఇంకా నాగేశు చర్చి వచ్చినా అయితే నువ్వు చర్చి పోతున్నా, నేను ఇంటికాడున్నా.
నువ్వు పాపాత్ముని, నేను మనిషి.
నేను మంచిగా ఉన్నా, పని చేస్తున్నా. పని వచ్చినప్పుడు పని చేసుకోవాలా, ఏమంటావు? కటింగ్ మాత్రం మంచిగా చేపించుకున్నావు, బుద్ధిమంతుడు, మంచిగా ఉన్నావు.
హబ్సిగూడ సిగ్నల్ దగ్గరికి అయితే వచ్చేసినాం మొత్తానికి. హబ్సిగూడ సిగ్నల్ దాటినామంటే ఇక మనకు తార్నాక, తార్నాక నుంచి లెఫ్ట్ కొట్టేసినామంటే సీతాఫలం మండి రూట్కి అయితే వెళ్ళిపోతాము. ఇక తొందరగా అయితే వెళ్తున్నా, వాళ్ళకి ఆల్రెడీ లేట్ అవుతుంది కదా. ఇప్పుడైతే తొందరగా అయితే స్పీడ్ కొట్టేస్తున్నా. అది కాక ట్రాఫిక్ కూడా ఏం లేదు, అట్లనేసి తొందరగా అయితే వెళ్ళిపోతున్నా. మా వాళ్ళని చర్చ్ కాడ దింపేసి మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ ఇంకో ట్రిప్ అయితే కొట్టాలి. అదొక ట్రిప్ కొట్టేస్తే అయిపోతుంది. ఇక ఈ రోజుకి ఈ పని అయిపోతుంది. ఈ తార్నాక తార్నాక సిగ్నల్ నుంచి అయితే లెఫ్ట్ కొట్టేసిన. లెఫ్ట్ కొట్టిన ఈ అమ్మాయిలు ఉరుకుతుంటే ఎందుకు అనుకున్నాను, ఈ అమ్మ వెనుక బస్సు వస్తుంది, ఆ బస్సు ఛాన్స్ అయిపోయిందంటే బస్సులు రాక వాళ్ళకు ఆ బస్సు ఎడ మిస్ అయిపోతుంది అని పోరలు ఒకటే ఉరుకుతురు. వెనుక చూ అటు చూస్తలేరు ఇటు చూస్తలేరు, ఒకటే స్పీడ్లో వెళ్ళిపోతుర్రు. ఇక మనమైతే సీతాఫలం మండి ఫ్లవర్ పైన అయితే పోతున్నా. కింద నుంచి పోతే సీతాఫలం మండి స్టేషన్ పోతాం, పైనుంచి పోవాలా. పైనుంచి పోయిన తర్వాత మనకు ఈ చౌరస్తా దాటిన తర్వాత కొంచెం చక్కగా పోతే మనకు light house light house wines ఏమో వస్తుంది. వైన్స్ కాడ నుంచి అయితే రైట్ తీసుకోవాలా. రైట్ తీసుకున్నామంటే కొంచెం ముందుకు పోతే లెఫ్ట్ సైడ్ ఉంటుంది చర్చి. ఇక్కడ లైట్ హౌస్ నుంచి కొంచెం ముందుకు ఈ నుంచి అయితే రైట్ తీసుకోవాలా. రైట్ తీసుకున్నామంటే ఛాన్స్ ఇస్తలేరు, ఒకటే వస్తున్నాయి బండ్లు అని. ఈ నుంచి రైట్ తీసుకున్నామంటే పక్కన ఉన్నది మొత్తం గ్రౌండ్ అది. మామూలుగా అయితే మీటింగ్లు అన్నీ ఇక్కడనే జరుగుతాయి, ఆ చర్చి మీటింగ్లు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోయినామంటే ఇంకొకటి మామూలు పార్కింగ్ గ్రౌండ్ వస్తుంది. పార్కింగ్ గ్రౌండ్లో ఆ నుంచి అక్కడ బండి అయితే రెగ్యులర్ అక్కడనే పెడతాం. అక్కడ నుంచి ఈ నుంచి ముందుకు అదే స్ట్రైట్కి వెళ్ళిపోతేనేమో చర్చి లెఫ్ట్ సైడ్లోనే వస్తుంది. ఇది రెగ్యులర్గా ఆదివారం పూట ఇక్కడ పార్కింగ్ ఉంటుంది అన్నట్టు చర్చికి. ఇక్కడ ఒక ముస్లిం ఉంటుంది, ఆమెకు చర్చి అయిపోయినాక రిటర్న్ వచ్చేటప్పుడు ఒక పది రూపాయలు ఇస్తుంది, అలా ఆమెకు మస్తు అయిపోతుంది. బండి బండి దగ్గర పది రూపాయలు వసూలు చేసుకుంటుంది. మనమైతే బండి అయితే పార్క్ చేసేసిన. మా వాళ్ళు దిగాలి కదా, నేను బండి ఆపే వరకు మా వాళ్ళు దిగిరు, పోతూనే ఉన్నారు. మా వాళ్ళని అయితే దింపేసిన. దింపేసి అయితే మనకైతే ఇంకో ట్రిప్ అయితే ఉందిగా, ఆ ట్రిప్ అయితే కొట్టాలా, లేట్ అయిపోయింది ఆల్రెడీ. మా వాడేమో ఫోన్ల మీద ఫోన్లు కొడుతుండే ఆల్రెడీ, తొందరగా తొందరగా అని. అదొక ట్రిప్ తిప్పేస్తే మా వాడిని ఇంటి సామాన్ కూడా అయిపోతుంది. మా వాళ్ళని అయితే ఫస్ట్ అయితే చర్చ్ కాడ లేట్ అయిపోతుంది అని చెప్పి ఫస్ట్ చర్చ్ కాడ అయితే దింపేసిన నేను. నెక్స్ట్ అయితే ఇక ఏమున్నా అక్కడ దింపేయాలా. మా తమ్ముని దగ్గర పోయి మా తమ్ముని ఇంటి సామాన్ కొట్టేసిందంటే ఒక పని అయిపోతుంది వాళ్ళకి. అయిపోయిన తర్వాత మా వాళ్ళని దింపేసి అయితే ఇక నేను బయలుదేరిపోయినా. ఇక్కడ చర్చ్ పార్కింగ్ దగ్గర అయితే దింపేసిన నేను. పార్కింగ్ కాడ దింపేసి అయితే బయలుదేరిపోయినా. మనమైతే మా తమ్ముని దగ్గర పోయిన తర్వాత వీడియోలోకి అయితే స్టార్ట్ అయిపోదాం.
ఈ నుంచి అయితే మాకు ఇదే మాకు ఎంట్రన్స్ మా ఏరియాకి పోవాలంటే. ఈ రైట్ సైడ్లో ఉన్నది వైన్ షాపు. పాత వైన్ షాప్ అంటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు. ఈ వైన్ షాప్ నుంచి లెఫ్ట్ కొట్టి చక్కగా వెళ్ళిపోతే కొంచెం లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతనైతే మా ఏరియా అయితే వస్తుంది. కొంచెం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకు రైట్ సైడ్కి వచ్చేసరికి ఇక్కడ సండే మాత్రం చేపలు అయితే ఎక్కువ అమ్ముతారు. సెయింట్ పీటర్ గల్లీ అంటారు ఇది, సెయింట్ పీటర్ స్కూల్ ఇది. సెయింట్ పీటర్ స్కూల్ దాటిన తర్వాత రైట్ కొట్టాలా. రైట్ కొడితే మళ్ళీ రైతు బజార్ రూట్కి వస్తుంది. సెయింట్ పీటర్ గల్లీ అంటే ఈ గల్లీ మొత్తం ఫేమస్. సెయింట్ పీటర్ స్కూల్ అంటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు ఈ రూట్లో. మా ఏరియా పోవాలంటే ఈ నుంచే స్టార్ట్. ఇక ఈ నుంచి ముందుకు పోయినామంటే ఇది ఇప్పుడు నెక్స్ట్ వచ్చే రైట్ సైడ్ వచ్చేసి రైతు బజార్, నాచారం రైతు బజార్ అంటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు. నాచారం పిఎస్ ఆపోజిట్ ఉంటుంది రైతు బజార్, ఇది రోడ్ అవతల. దాని బ్యాక్ సైడ్ మా ఏరియా. ఇక్కడ నుంచి శాంతి గార్డెన్స్ అంటారు. ఈ అపార్ట్మెంట్ మొత్తం, ఈ అపార్ట్మెంట్లు అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ శాంతి గార్డెన్స్ అని అయితే అంటారు. ఇది డి బ్లాక్, ఈ బ్లాక్ అని ఉంటాయి కదా, బ్లాక్స్ ఉంటాయి. ఇవన్నీ కొత్తగా పడ్డ బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు ఇవన్నీ కొత్తవి. ఇప్పుడు ఇది ఆపోజిట్లో లెఫ్ట్ సైడ్లో ఉన్న బిల్డింగ్ అయితే పాతది. ఇది మెయిన్ శాంతి గార్డెన్. దీన్ని శాంతి గార్డెన్, మెయిన్ శాంతి గార్డెన్ ఇది. దీని తర్వాత పక్కన ఉన్న అపార్ట్మెంట్లు ఇవన్నీ శాంతి గార్డెన్ కిందకి వస్తాయి. Block A, block B, block C అట్లా. ఈ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలా, డెడ్ ఎండ్ వస్తుంది మనకు. డెడ్ ఎండ్ నుంచి లెఫ్ట్ తీసుకున్న తర్వాత రైట్ సైడ్లో సిగ్నేచర్ అపార్ట్మెంట్ వస్తుంది. సిగ్నేచర్ అపార్ట్మెంట్ నుంచి ఒకటే రూట్ చక్కగా అయితే వెళ్ళిపోతాము. మామూలుగా అయితే మా ఏరియా మొత్తం, నేను పుట్టి పెరిగిన ఏరియా మొత్తం ఇదే. ఇక్కడనే నేను పుట్టి పెరిగింది మొత్తం అంతా. నా బచ్పన్ మొత్తం ఈడనే గడిచిపోయింది. కావాలంటే మీకు చూపిస్తా చూడండి. ఇది ఇక్కడ నుంచి మా ఏరియా స్టార్ట్ అయిపోతుంది. ఈ ఏరియా ఈ ఏరియా నుంచి ఇది స్టార్టింగ్ మా ఏరియాకి పోవాలంటే ఈ నుంచి స్టార్ట్ అయిపోతుంది మాకు ఏరియా. ఈ నుంచి కొంచెం ఇది ఈ నుంచి బస్సు ఇక ఏమున్నా కానీ బస్సు ఇంత లోపలనే ఉంటుంది. చూడడానికి వెనక బ్యాక్ సైడ్ ఏం లేదనుకుంటారు కానీ బస్తీ పెద్దది మాది చూడడానికి. ఫస్ట్ చూస్తే ఏముంటుంది బస్తీ ఎంత ఆడికి అపార్ట్మెంటే లాస్ట్ అనుకుంటారు కానీ దాని వెనుక పెద్ద బస్తీ మాది. మా ఏరియాకి ఫేమస్ అంటే మౌలానా కిరాణా షాప్. లెఫ్ట్ సైడ్ అయితే బంద్ అవుతుంది కదా, అది మెయిన్ షాపు. దాని తర్వాత ఇది మామూలు చిన్న చౌరస్తా ఇది. ఇది కాజా కాజా హోటల్ అంటారు, మామూలుగా అందరు పిలిచేది కాజాబాయ్ హోటల్ అంటారు. ఈ నుంచి మనకు మా తమ్ముంది అయితే ఈ రూట్లో ఈ నుంచి రైట్ తీసుకున్నామంటే మనం ఇంత ముందుకు వచ్చినాం కదా, అదే ఇలా హైట్లా సరిపోతలేదు సరిపోతలేదు నాకు ఇది.
అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇది తార్పాలు కట్టింది కాబట్టి హైట్ సరిపోతలేదు. లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక. వాళ్ళు తీసుకొస్తారు ఆల్రెడీ. అప్పుడే అయిపోయినాయా? అదేంది
ఇది దీంట్లో దీంట్లో గ్యాస్ ఉందా చూడు, దాంట్లో ఉందా?
అది ఎంటీ ఉంది. ఇది ఇది కూడా ఎంటీ ఉన్నట్టుంది కదా గ్యాస్.
ఇది చూడు,
రే రెండు సేమ్ ఉన్నాయి రా ఇవి. ఇదేంది పెట్టు, దీంట్లో ఉంది, దీంట్లో లేదు.
లోపు లోపు
పెట్టు పెట్టు పెట్టు.
అంటే ఇక పండగ చేస్తే వాడి దగ్గర ఉంటుంది, రెండు నిమిషాలు అయిపోతుంది.
ఏ పెద్ద అడుగుతారు,
ఫోటో ఫోటో
నిన్ను కూడా తీస్తున్నా పెద్దానా, నేను నిన్ను కూడా తీస్తలే పెద్దానా. ఎందుకు పెద్దానా? అలా అయిపోయినా అన్న పైన కొన్ని అయినాయి కదా సామాన్ అని. రెండు ట్రిప్ ఎక్కువ ఏమవుతాయి అనుకున్నా నేను, కొన్ని అయినాయి అవి.
రెండు మూడు.
ఇక సామాన్ అన్నీ అయిపోయినాయి. మా ఆనందాన్ని ఎక్కువ కూర్చున్నాడు. ఇంకా మనమైతే బయలుదేరిపోదాం.
నువ్వు ఖాళీ రగ్గొట్టు నెక్స్ట్.
unloading లేటు మనది, తొందరగా అయిపోగొట్టేసుకుందాం. మా ఏరియా ఆల్రెడీ కొంచెమే చూపించిన కదా, ఈ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది మెయిన్ చౌరస్తా. ఇది మన్సూర్బాయ్ కిరాణా షాప్ అంటే ఎవరైనా గుర్తుపడతారు. ఇదే మెయిన్ చౌరస్తా. ఇక్కడ బస్తీ గణేష్ దీన్నే పెడతారు రైట్ సైడ్లో. ఇక్కడ రైట్ సైడ్లో మా అక్క వాళ్ళు ఉంటుండే, పాత పాత ఇల్లు అంటారు అది మా అక్క వాళ్ళది. అంటే రెంటెడే, కాకపోతే ఎక్కువ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం కానీ ఇక్కడనే. ఇది ఈ గల్లీ నుంచి మన అడ్డ అన్నట్టు ఇక్కడ ఎక్కువ ఈయన కూర్చోవడం, చాయ్ తాగడం అంతా ఈయన నడుస్తుండే. ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక ఇదే మా గల్లీ. ఇక మనం పుట్టి పెరిగిన గల్లీ మొత్తం ఇదే. ఈ గల్లీ డెడ్ ఎండ్లో మా ఇండ్లు. ఇక్కడనే మనం అంతా పుట్టి పెరిగి అంతా చేసినంత బచ్పన్ మొత్తం ఇన్ అయిపోయింది నాది. ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళు తీసుకున్న ఇల్లు కూడా మాకు తెలిసిన వాళ్ళది అది. అన్నీ చిన్న సామాన్లే కదా, తొందరగా అయిపోతాయి మీవి. దాని దాన్ని అందుకుంటారు. ఒకటి, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు మంది. ఆ బియ్యం సంచి నిన్ను వదిలిపెడతలేదు అది. చలో నేనైతే పైకి ఎక్కుతున్నాయిగా, ఎక్ పట్టుకోరు. ఇప్పుడు ఎంతసేపు తీసుకుంటారో చూసుకుంటాను నేను కూడా. పట్టరా తీసుకో. ఇక దగ్గర పడ్డాయి సామాన్లు ఆల్రెడీ. కొన్ని ఉన్నాయి, ఒక రెండు వరుసలు ఉన్నాయి. రెండు వరుసలు అయితే అయిపోతాయి. ట్రిప్ అన్లోడ్ కూడా అయిపోయింది అయిపోయింది ఇది పోయి పెట్టేసి మనం పోయి బండి అయితే పెట్టేద్దాం. బండి పెట్టేసామంటే ఇక మనకైతే డ్యూటీ అయిపోయినట్టే. ఇప్పుడు బండి పెట్టేస్తా, ఇప్పుడు పెట్టేసి వెళ్ళిపోతాను ఇంటికి. ఎందుకంటే పొద్దున వచ్చినా నేను కూడా టైం చూసుకుంటే ఒకటి అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు పోయి ఆకలి అవుతుంది, అన్నం తినేసి లేకపోతే రెస్ట్ తీసుకుంటాం. మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.